నారాయణఖేడ్ పట్టణంలో అనుమతులు లేకుండా కొనసాగుతున్న మూడు ప్రైవేట్ ఆసుపత్రులను సీజ్ చేసినట్లు జిల్లా వైద్యాధికారిణి గాయత్రీదేవి తెలిపారు. నారాయణఖేడ్ పట్టణంలో డీఎంహెచ్ ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించారు. పట్టణంలో Suraksha clinic, Shri Sai Vani help point ఆసుపత్రులు ఎలాంటి అనుమతులు లేకుండా కొనసాగుతున్నట్లు గుర్తించారు. వీటిని సీజ్ చేశామని అన్నారు.
గాయత్రీదేవి, ఆ, సంగారెడ్డి డిస్ట్రిక్ట్ మెడికల్ అండ్ హెల్త్ ఆఫీసర్ని. ఆ, నిన్న మేము ఆ, నారాయణఖేడ్కు కొన్ని హాస్పిటల్స్ అప్లై చేసుకున్నాయి పర్మిషన్ కొరకు. వాటి వెరిఫికేషన్ కొరకని జనరల్గా వెళ్ళినాము. వెళ్ళినప్పుడు మాకు అక్కడ వేరే హాస్పిటల్స్ కూడా కొత్తగా వస్తున్నాయి, కనిపించినాయి. వెళ్ళి మేము విజిట్ చేసి చూసాము. అక్కడ చూసినప్పుడు వాటికి పర్మిషనే లేదు కొన్నిటికి ఆ, కొన్నింటికి. సో ఆ పర్మిషన్ లేటి వా- లేని వాటిని మటుకు క- ఖచ్చితంగా మేము సీజ్ చేసాము. వాటిని క్లోజ్ చేసేసి సీజ్ చేసాము. అలాగే పర్మిషన్ తీసుకున్న తర్వాతనే మేము ఆ, వాళ్ళకి ఆ, మళ్ళీ రివోక్ చేస్తామని చె- అనడం జరిగింది. అలాగే వాళ్ళకు పెనాల్టీ కూడా వేయడం జరిగింది వాళ్ళకి. ఆ, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఈ ఈ ఆ, ఈ దీనితో మనకి మా పిహెచ్సిస్ని కూడా మేము రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన ఆ, ఇది ఉంది. కాబట్టి మా పిహెచ్సిస్ అన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్నీ కూడా రిజిస్ట్రేషన్ కిందికి వస్తున్నాయి ఇప్పుడు మనకి కొత్తగా. కాబట్టి అందరం కూడా మేము మా వాటినే రిజిస్ట్రేషన్ చేస్తున్నాము. అవి కాకుండా మనకు ఎవరైతే అనుమతులు లేకుండా మనకు హాస్పిటల్ నడిపిస్తున్నారో వాళ్ళు కూడా తప్పకుండా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మేము సర్ప్రైజ్ విజిట్ చేస్తున్నాము. సో ఎక్కడైనా దొరికినప్పుడు ఖచ్చితంగా వాళ్ళని సీజ్ చేయడం జరుగుతుంది. మూడు హాస్పిటల్స్ చేసినాము. అందులో అసలు రిజిస్ట్రేషన్స్ అని లేవు. కొన్నిటికి రిజిస్ట్రేషన్ ఉన్నా ఎక్స్పైరీ అయిపోయినాయి, కానీ ఇంతవరకు వాళ్ళు చేసుకోలేదు. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా రిజిస్ట్రేషన్, గర్భిణీ స్త్రీది అది రిజిస్ట్రేషన్ ఉన్న హాస్పిటలే, కానీ దాంట్లో గర్భిణీ స్త్రీని సరిగ్గా వాళ్ళు చికిత్స చేయలేక అక్కడ ఆ, చేయాల్సిన కేసు కాదు అది. ఆ, కాకపోతే అది వాళ్ళు చేసి వాళ్ళు ఆ అమ్మ ఆమెని అక్కడ హైదరాబాద్ పంపించేసేస్తే అక్కడ ఆమెది డెత్ కూడా అయ్యింది. కాబట్టి అట్లాంటి హాస్పిటల్స్ మీద కూడా చర్య తీసుకుంటాం మేము. వాళ్ళు ఖచ్చితంగా మాకు రిజిస్ట్రేషన్ అనేది ఉంటుందండి. ఆ రిజిస్ట్రేషన్ అప్లై చేసుకోవాలా. ఆ పీరియడ్లో మేమేం చేస్తామంటే అక్కడికి వెళ్ళి మేము చూసి అన్నీ ఖచ్చితంగా నియమ నియమ నిబంధనలతో ఉన్నాయి అనుకున్నప్పుడు మేము ఖచ్చితంగా వాళ్ళకు రిజిస్ట్రేషన్ ఇస్తాము. ఏదైనా ఆ, నియమం ఆ, నిబంధనల ప్రకారం లేదు ఉన్నప్పుడు వాటిని మీరు చేసుకున్న తర్వాతనే ఇస్తామని చెప్పి వాళ్ళకు ఒక లిస్టు తయారు చేసి ఇస్తాము. ఇచ్చినప్పుడు వాళ్ళు అవి చేసుకున్నాకనే మళ్ళీ ఒకసారి వెరిఫికేషన్ చేసి ఇస్తాము. సో అట్లా ఉండాలి. అంతేకాని మనము అన్నీ కూడా మేము చెప్తున్నాము, ర- ఆ, మన రేట్స్ డిస్ప్లే చేయమని చెప్తున్నాము. వాళ్ళకు ఎవరైతే పేషెంట్స్ మన దగ్గరకు వస్తున్నారో వాళ్ళకు వసతులు ఇవ్వాలి, నీటి వసతి కానీ, ఆ, మ్, టాయిలెట్స్ వసతి కానీ అట్లాంటివి అన్నీ కూడా ఇవ్వాలి. అట్లాగే ప్రతి ఫ్లోర్లో ఎక్కడైతే పేషెంట్స్ కూర్చొని ఉంటారో, రిసెప్షన్ ఉంటుందో అక్కడ డిస్ప్లే చేయండి. వాళ్ళకు ఆ, రేట్స్ అనేటివి డిస్ప్లే చేస్తే వాళ్ళకు నచ్చితే వాళ్ళు ఆ, అక్కడ చికి- చికిత్స చేసుకుంటారు, లేదు లేని పక్షంలో వాళ్ళు వెళ్ళిపోతారు. కాబట్టి దాని మీద మనము ప్రత్యేకమైన శ్రద్ధ అయితే తీసుకుంటున్నాం మేము. ఎవరైనా ఇలాంటి ఆ, ఉల్లంఘన ప- పాటిస్తున్నప్పుడు మనం ఖచ్చితంగా వాళ్ళ మీద మేము ఆ, చర్య తీసుకోవాల్సి వస్తుంది.